అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా జంతికలు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము.
జంతికలకు కావలసినవి: కప్పు శనగపిండి, కప్పున్నర బియ్యం పిండి. కప్పు శనగపిండి అయితే కప్పున్నర బియ్యపిండి వేసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. దీనిలోనే కొంచెం కారం వేసుకోవాలి. మనకు సరిపోను సాల్ట్, కొంచెం సోడా ఉప్పు. ఇది మొత్తం ఇలాగా వాటర్ వేసి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. వాటర్ని వేడి చేసి కలపండి. ఇలా కలుపుకోవాలండి. మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా కలుపుకుంటే మనం జంతికలు వేయడానికి ఈజీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, జంతికలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు ఈవినింగ్ టైంలో చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.